అయితే సంజయ్ రెడ్డి గారు ఇక్కడ ఏంటంటే kavitha గారు అంటున్నారు, నేను ఏ పాపం చేయలేదు, నేను ఏం చేయలేదు అంటున్నారు.
ఏం పాప సార్, ఏం పాపం చెయ్యండి ఇప్పుడు సార్?
ఆ సుప్రీంకోర్టుకి అందుకే వెళ్ళాను అంటున్నారండి.
ఏం పాపం పుణ్యాలు చేయకపోతే ఇలా ఎన్నో పార్టీలను ఎంతో మందిని ఇలా ఎవరెవరినో ఆంధ్ర మంత్రులు అంటావు, ఢిల్లీ కేజ్రీవాల్ సీఎంని అంటావు, వీళ్ళందరూ అంటే అంటే ఈడీ అనేది మామూలు విషయం కాదండి. ఈడీ వాళ్ళు సాక్ష్యాధారాలతో సహా ఉంటేనే చేస్తారు. ఎందుకో మిమ్మల్ని మమ్మల్ని చేయలేదు అరెస్ట్ చెప్పండి సార్.
చేయలేదు.
ఇప్పుడు నేనేం చేయలేదా, నువ్వు గురిగింజ నేను ఎర్రగా ఉన్నా అనుకు నల్లగా చూసుకుంటలేవు నువ్వు. నువ్వు చేసింది మామూలు స్కామా తల్లి? దేశవ్యాప్తంగా అన్ని బయటకు వస్తాయి, అన్ని బయటకు వస్తాయి. ఎందుకు వెయిట్ అండ్ సీ. ఇంకా నేను ఇప్పటికి కూడా తప్పు ఒప్పుకొని తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పు, మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది నీకు. లేకపోతే నీ పిల్లల భవిష్యత్తు ఎటు పోతుందో, నీవు ఎటు పోతాడో, నీ మీ భవిష్యత్తులో ఎట్లా పోతుందో అవన్నీ చూసుకోవాలి. ఇవాళ ఆయన ఒకడు ఉన్నాడు కేజ్రీవాల్గా, ఓ నేను ఇంకా నేను ఎత్త సత్యచంద్రుని తమ్ముడిని నేను ఇక నేను అసలు ఆమ్ ఆద్మీ పార్టీ అంటే నేను మొత్తము అవినీతిని మొత్తం నిర్మూలిస్తాను చీపురు కట్ట పెట్టుకొని ఊపిండు. ఊపి ఏం చేసిండు ఇవాళ? ఏం చేసిండు సార్? విర్ర వీగొద్దు.
అది
ఇది ఏదో రా ఏదో నేను నాకు గన్మెన్లు వద్దు, నాకు ఆయన వద్దు, నేను నిదర్శనము నీతిమంతుని. మరి ఏడ నీతిమంతుని వంద కోట్లు ఎట్లొచ్చింది నీకు? ఎంతో మంది సీఎంలు ఉన్నారు కదా, ఎంతో మంది మాజీ సీఎంలు ఉన్నారు, ఎంతో మంది సెంట్రల్ మినిస్టర్లు, ఎవరిని అరెస్ట్ చేయలేదు. మళ్ళీ మళ్ళీ మీ మీదకి ఎందుకు వచ్చింది ఇలా చీప్ లిక్కరు? నువ్వు ఇలా నాకు సెక్యూరిటీ వద్దు, నేను వాకింగ్ చేసినా నేను ఎక్కడ పోయినా నాకు సెక్యూరిటీ వద్దు అని పెద్ద పెద్ద పేకడు వేకినావు. ఏమైంది ఇవాళ? మిమ్మల్ని చూసి ఎంతో మంది ఆదర్శంగా ఆదర్శ పురుషులు అయిదాం అనుకుర్రు, శ్రీరామచంద్రుడు అనుకున్నావు, సత్యచంద్రుడు అనుకున్నావు. ఏ రకంగా ఉంది ఈరోజు? ఎంత నంగనాచిలాగా మంచిగా ఢిల్లీలా మంచిగా పాగా వేసి మంచిగా పావులు కలిపి తెలంగాణ రాష్ట్రం మంచిగా స్లో పాయిజన్ ఇద్దాం అనుకుంది. ఆ పాయిజన్ ఆ పాయిజన్ ఎక్కడ పోయింది సార్ ఇవాళ? ఎప్పుడైనా తన ధర్మం, తన మించిన ధర్మం ఎప్పుడు కూడా అది కాదు. ఒక్కటి గుర్తుపెట్టు, కర్మఫలం కర్మ సిద్ధాంతాల ప్రకారమే మీ జీవితాలు ఉంటాయి. ఎక్కడో నువ్వు అమెరికాలుండి లాక్మీలు లాక్మీ లాక్మీలు పార్లర్లు పెట్టుకొని లాక్మీలు అమ్ముకునే టప్పర్ వేరే డబ్బాలు అమ్ముకునే దానివి తెలంగాణ ప్రజలు నెత్తిలో పెట్టుకొని ఎంపీని చేసి ఇలా ఎమ్మెల్సీలు చేస్తే తెలంగాణ ప్రజలను ఏం చేసినావు? తెలంగాణ ప్రజల మనోభావాలను తాకట్టు పెట్టినావు తల్లి నువ్వు. ఇలా కోర్టులో, ఇలా సుప్రీం కోర్టులో ఇదంతా ఎవరు who is this Kavitha? Kavitha అంటే ఎవరు? తెలంగాణ, తెలంగాణ మాజీ ఎంపీ, అట్ ప్రజెంట్ ఎమ్మెల్సీ. అది ఏమన్నా చరి చరిత్ర నిలిచిపోయి నిలిచిపోయే పని చేసినావు నువ్వేమన్నా? నువ్వు గొప్ప అనుకుంటున్నావా?
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏ వ్యాపారం చేయొచ్చు కానండి, ఇది ఏంటంటే వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోతాయండి. వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోయి అన్నం తినటానికి అంటే తాగేస్తున్నాడు వీడు, తాగేసి ఇంట్లో భోజనం చేయలేడు.
చెప్పినాం సార్. ఫస్ట్ నేను తెలంగాణ జాగృతిలో నేను రెండు వేల తొమ్మిదిలో పది పది నుంచి పద్నాలుగు తెలంగాణ జాగృతిలో నేను స్టేట్ కన్వీనర్ని. తెలంగాణ జాగృతిలో మేము ఎక్కువ భ్రూణ హత్యల మీద, మద్యపాన నిషేధం మీదనే మేము ప్రోగ్రాములు చేసినాం చేశాము.
చేశారు. ఓకే,
మరి అప్పుడు చేసిన వాళ్ళము నీకు చీప్ లిక్కర్ చెయ్యాలని అంటే ప్రజల రక్తాన్ని తాగాలనుకున్నావు నువ్వు.
అంతే.
అది. ఆ!
ప్రజల మా రక్తానమే కదండి ఇలా చీప్ లిక్కర్ అంటే, దాయి చనిపోతారు.
హ్మ్.
వాళ్ళ ఇవాళ వాళ్ళ జీవితాలతో నువ్వు వాడుకుంటున్నావు. నువ్వు చదువుకున్నా అంటావు, స్టాన్లీలో చదివినా అంటావు, నువ్వు ఇంగ్లీష్ మీడియం అంటావు, అమెరికాలో చదివినా అంటావు, అమెరికాలో జాబ్ చేసినా అంటావు. ఇదేనా అమ్మ నీ సంస్కృతి? ఇదేనా నీ తెలంగాణ సంస్కృతి?
హ్మ్.
ఎంతో మంది నేను ఎప్పుడో చెప్పినా సార్, గత ఫోర్ ఇయర్స్ బ్యాకే నయం భూములన్నీ ఆక్యుపై చేసుకున్నప్పుడు, నయం చచ్చిపోయిన తర్వాత ఆక్యుపై యాదగిరిగుట్ట చుట్టూ ఉసురు ఉట్టినే తాకుతుందా? యాదగిరిగుట్ట లక్ష్మణ్ స్వామి ఊకుంటాడా?
హ్మ్.
మొత్తం భూములన్నీ దారదత్తం చేసుకున్నావు. ఆ రోజే చెప్పిన తెలంగాణలో మరో కనుమోలి kavitha అని చెప్పిన నేను.
ఓహో! కేకే.
హండ్రెడ్ పర్సెంట్ మరో కనుమోలి తెలంగాణలో కేసీఆర్ కల్వ కేసీఆర్ బిడ్డ కల్వకుంట్ల kavitha అని చెప్పిన.
హ్మ్. హ్మ్. అంటే కేకే అంటే కనుమోళి kavitha అనమాట అండి.
సేమ్ అదే అయ్యింది సార్ ఇప్పుడు. అంతే అంతే, మన ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళు సేమ్ కేసు.
కేకే. ఆ! అది. ఓహ్! ఇది
అదే చెప్పినాం, అదే జరిగింది. నేను ఒక్కటి చెప్తా సార్, కర్మ సిద్ధాంతం గతంలో సరే తప్పులు అందరు చేస్తుండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు నేను నిన్ను నిందితురాలినా లేకపోతే లేకపోతే నువ్వు దొంగవని నేను అనను.
హ్మ్.
నువ్వు ఆ చీప్ లిక్కర్ గురించి నువ్వు ఒక ఆలోచన విధానమే ఇలా తెలంగాణ సమాజం నిన్ను ప్రశ్నిస్తున్నాం.
అది.
కోర్టులు ఉంటాయి, నిన్ను నిందితురాలా, నువ్వు దోషివా నిర్దోషివా అనేది. ఎందుకంటే కే నడిచేటప్పుడు నిన్ను నేను అనడానికి అవకాశం మిమ్మల్ని అనడానికి లేదు, కానీ ఆరోపణ ఎదుర్కొంటున్నప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ నిజమని ప్రజలందరికీ తెలుసు. సీసీ ఫుటేజీలు చూసినాం మనం, అన్ని కూడా చూసినాం.
అండ్ అంటే పొగ చూడండి, నిప్పుంటే గాని పొగ రాదు కదా!
అంతే సార్. ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు తెలంగాణలో, ఎమ్మెల్యేలు లేరా, బీఆర్ఎస్ పార్టీలో ఎంపీలు లేరా?
ఆ!
ఎంతో మంది ఉన్నారు కదా, ఆ మహిళలు ఎంతో మంది కూడా ఉన్నారు కదా. మరి వాళ్ళందరి మీద లేదు, ఈమె మీద ఎందుకు వచ్చింది?
హ్మ్. అది ఈ
అయితే ఈరోజు సార్ ఒక్కటే నేను చెప్పదలుచుకున్నా, గతంలో రేవంత్ రెడ్డి గారి విషయంలో కూడా సేమ్ ఇదే ఇదే సిచ్యువేషన్లో భార్యాభర్తల బెడ్రూమ్లో ఉంటే
హ్మ్. హుహు.
వెయ్యి వంద మంది పోలీసులను తీసుకొని పోయి అరెస్ట్ చేసి,
అది. ఆ!
ఇవాళ తెలంగాణ పరిస్థితి సేమ్ సార్. అదే అదే రోజు జైపాల్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, నీ బిడ్డ నీ అల్లుడు బెడ్రూమ్లు ఉంటే నువ్వు ఈ ఈ రకంగానే జరిగితే నువ్వు ఊరుకుంటావా, నీకు తెలుస్తుంది బాధ అన్నాడు.
హ్మ్.
సేమ్ రేవంత్ రెడ్డి గారు ఉసురు ముట్టింది ఇక్కడ, రేవంత్ రెడ్డి గారు భార్య ఉసురు ముట్టింది. ఎందుకంటే ఒక ప్రైవసీ ప్లేస్లో బెడ్రూమ్లో ఉంటే మీరు వెళ్ళి ఏ రకంగా చేసిరు? సేమ్ మొన్న బెడ్రూమ్లో పోయి తీసుకొని వస్తే ఇలా కేటీఆర్ ఎగురుతున్నాడు. ఆయన ఎట్లా ఎగురుతున్నాడు చూసిండ్రు కదా, చెల్ల సక్కమైన పని చేసిందని.
హ్మ్. అవును.
ఈమె మొహం కళ్ళల్లో ఏదో ఇట్లా పీ పిరికిలు పీకిస్తుంది, పీకేసింది తెలంగాణకని.
హ్మ్.
జై తెలంగాణ అంట.
<chuckles>
సిగ్గుండాలే మాట్లాడడానికి, కొంచెమైనా బుద్ధి అనేది ఉండాలి.
హ్మ్.
మొహం ఏ మొహం పెట్టుకున్నావు ఇంకా? ఏమో పీకేసి నేను ఏదో పెద్దగా నేను తెలంగాణకు పొడిచినా అని చెప్పి ఓ అయితే చెప్తుంది ఇంకా ఆమె. ఇలా పిల్లలు ఉన్నారు, నీ బిడ్డ నీ కొడుకులు ఉన్నారు, సిగ్గుపడతారు.
హ్మ్.
ఒక ఉద్యమ నాయకురాలు అనుకున్నారు నేను.
అంటే ఏడుస్తారేమో అనుకున్నాను కానీ ఏడవలేదండి.
ఏ ఎందుకు ఏడుస్తుంది అంటే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి, ఆపుకుంటుంది, అన్ని అలవాటు ఆమెకి దేనికైనా. ఇప్పుడు భగవద్గీతలు చదువుతుందట ఈడీ ఆఫీస్లో, చదువుతావు, భగవద్గీత నడిపిస్తారు, అన్ని నడిపిస్తారు, అన్ని చేస్తారు, ఏదైనా చేస్తారమ్మా మీరు తెలంగాణ కోసం.
ఉమ్. ఉమ్.
తెలంగాణలో ఏదైనా జిమ్మిక్కులు చేస్తారు, ఏదైనా లాజిక్లు చేస్తారు, ఏదున్నా కర్మ సిద్ధాంతం ఎవరిని వదిలిపెట్టదు. ఇలా కేసీఆర్ గారు, ఇలా కేసీఆర్ కుటుంబానికి రేవంత్ రెడ్డి గారు ఉసురు దాకింది వాస్తవం.
అది.
ఎందుకంటే చూడలేదు సార్, అర్ధరాత్రి అర్ధరాత్రి వెళ్ళేసి దానికి ఒక టైం ఉంటుంది, దానికి అది ఉంటుంది, తలుపులు ఇరగొట్టిరు, మన రికార్డ్స్ లేవా సార్ అవన్నీ మనకు?
ఉమ్.
ఇలా మీరు మీ బెడ్రూమ్లోకి వచ్చి what is this అని మీరు మాట్లాడుతున్నారు అంటే మీరు చేస్తేనేమో కాపురాలు, అదే ఇంకోవడం చేస్తే వ్యభచారం. ఇక అన్న అనొద్దో అనొచ్చో ఈ మాట, కానీ అంటే మీ వరకు వచ్చే వరకు నొప్పి తెలియదు మీకు.
అవును. ఉమ్.
కాబట్టి దేవుడు మంచిగా తీర్పునిచ్చిండ్రు.
ఉమ్.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు కళ్ళల్లో ముఖం చూసుకోనికే మీకు ఏమన్నా మీ కళ్ళల్లో ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఎదురుగా కూర్చొని మాట్లాడే ధైర్యం దమ్ము మీకుందా? జాతిపిత అంటే ఇగో నువ్వు ఎందుకు పోవు అసెంబ్లీకి, ఎందుకు పోవు?
ఉమ్. అది.
తప్పు చేసినా నొప్పుకున్నావు.
ఉమ్.
తెలంగాణలో ఇంతమంది బలి విద్యార్థులండి, ఇంతమంది చనిపోయారు తెలంగాణ కోసం.
అవును.
వాళ్ళ మీద మీరు సమాధి చేసి మీ కుటుంబం కులికింది. సమాధి భూస్థాపితం అయితే సార్ ఎంపీ ఎలక్షన్ల తర్వాత చూడండి ఎవరు మిగిలిన ఆ నలుగురు మిగులుతారు. ఇలా
ఈయన ఛాలెంజ్ చేశారండి, ఒక ఒక ఎంపీ గెలిచి చూపించండి రేవంత్ రెడ్డి గారు.
ఎవ్వరూ గెలవరండి, ఎవ్వరూ గెలవరు.
అది. అది.
బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ ఎంపీ గారే చెప్తున్నారు గెలవలేమండి, మేము గెలవలేమని చెప్తున్నారు.
ఉమ్.
నేను వినోద్ గారు కూడా చెప్తున్నారు మేము గెలవలేమని. వంద రోజులలో గెలవలేమనేది ఎక్కడన్నా ఏ పాటన్నా చూసిందా సార్ మీరు?
ఉమ్. <laughs>
చూసిందా? ఇంత ఇంత అట్టర్లీ ఫెయిల్ అనేది అంటే వీళ్ళు ఇదంతా ఎంత నాశనానికి కాదు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీ అల్లుడు వేల కోట్లు హరీష్ రావు, నీ బిడ్డ లిక్కర్ స్కామ్, నువ్వు ఫోన్ ట్యాంపింగ్.
ఉమ్. అది. ఆ.
ఇవాళ ఫోను ట్యాంపింగ్ చేయడం అనేది ఏంటి సార్ అది?
అయితే ఇప్పుడు ఈ అంటే కుటుంబ పాలన ఎక్కువగా కేసీఆర్ మీద ఏంటంటే కుటుంబ పాలన, kavitha గారి మీదేమో మద్యం, కేటీఆర్ మీదేమో ఫోన్ ట్యాపింగ్.
ఫో ఫోన్ ట్యాపింగ్ ఒకటి, ప్లస్ ఈయన భూద మన ధరణి ఉంది కదా సార్, ధర ధరణిలో వేల కోట్లు.
ఆ,
మీరు మొన్న చూసారు కదా శివబాలకృష్ణ అబ్బాయి మీద ఈడి మన ఈడి దాడి చేస్తే అవన్నీ బినామీ ఎవరు?
ఓకే. అవును, ఏసీబీ ఏసీబీ వాళ్ళు.
ఏసీపీ దాడి చేస్తే బినామీ ఎవరు? కేటీఆర్. నాలుగు వందల కోట్లు ఒక చిన్న ఉద్యోగి, అదంతా ఎవరు?
ఉమ్.
ఆయన పోతారండి, అందరు పోతారండి జైలుకి. ఊచలు లెక్క పెట్టాలి, తెలంగాణ చరిత్ర నిలవాలి మీరంతా.